TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. కామాఖ్య అమ్మవారి దేవాలయం అస్సాం గౌహతిలో వేణుస్వామి గారిని వారు కూడా వెళ్ళినటువంటి భక్తులకి అమ్మవారి దర్శనంకి వెళ్లకుండా చేశారని వార్తలు వస్తున్నాయి. అలాగే వీడియోలు కూడా వచ్చినాయి. TV5 మూర్తి గారు మరి బ్రహ్మాండంగా దాన్నంతటినీ కూడా అక్కడ వాళ్ళ రిపోర్టర్స్, కామాఖ్యలో ఉన్నటువంటి రిపోర్టర్స్తో మాట్లాడుతూ అక్కడ పూజారులు చెప్పేదాన్ని కూడా మనకి లైవ్లో చూపిస్తున్నారు. మరి TV5 మూర్తి గారు చక్కగా ఎప్పటి నుంచో చక్కగా చిలక్క చెప్పినట్టు చెప్తూ వచ్చారు. నేను 3 సంవత్సరాల నుంచి చెప్తున్నా, కామాఖ్య గుడిలో అలాంటి ఆచారాలు లేవు అని. సంతానం పుట్టడానికి మీరు వెళ్ళి రూము తీసుకోండి, అక్కడ సెక్స్ చేసుకోండి అంటే నాకు తెలిసినటువంటి వాళ్ళే చాలామంది, నేను చెప్తున్నా సరే అలాంటి ఆచారం లేదన్నా సరే, వేణుస్వామి గారు చెప్పారండి, మీకేం తెలుసు అన్నట్టు బిల్డప్లు ఇచ్చి వీళ్ళంతా కూడా అక్కడ ఆ రూములు తీసుకొని అక్కడ కొండపైన, ఆ తర్వాత ఏవో వస్తున్నాయి వార్తలు. ఆ పోనే ఆ ఊర్లో అంటే వాళ్ళ పాటలు ఏదో వాళ్ళు పడుతున్నారు అనుకోవచ్చు, ఆ కొండపైన ఆ దేవాలయం దగ్గర, దేవాలయం గర్భగుడిలోనో ఏదేదో వార్తలు వస్తున్నాయి. సో ఇలాంటివన్నీ ఉండవు, ఇవన్నీ ఇల్ ప్రాక్టీసెస్ అని చెప్తూ వచ్చాను. అలాగే వేణుస్వామి గారు చాలా ఓపెన్గా చెప్పేటటువంటి వ్యక్తి. మనం మెచ్చుకున్నప్పుడు నన్ను కూడా తిడతారు ఆయన మెచ్చుకున్నారని. కాకపోతే ఏంటంటే బాహటంగా చెప్తారు పాపం ఓపెన్గా. ఎందుకు ఆయనకి చక్కగా సినిమాల్లో చిన్న పూజలు చేసుకునేవారు, ఒక 30 సంవత్సరాలు 35 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వచ్చింది. బ్రహ్మాండంగా ఆయన మామూలుగా చెప్పుకున్నా చాలు. ఇప్పుడు ఉన్నటువంటి పూజారులు వీళ్ళందరూ చేసుకోవట్లేదా? ఇప్పుడు ఎంతోమంది దక్షిణాచారంలో చేసుకుంటున్నారు కదా. ఇవి చాలా ప్రమాదకరమైనటువంటి పూజలన్నీ దక్షిణాచార పూజలే చేసుకోవాలి అన్నాను. బెడిసి కొడతాయి అని నేను చెప్పాను. అయినా సరే జనం వినకుండా ఇలాగా వీళ్ళందరూ ఏంటంటే పాపం అమాయకంగా వీళ్ళ మా ఏదో మనకి మేలు జరుగుద్దేమో అనే ఉద్దేశంతో ఈయన తెలిసిన ఆయన కదా చెప్తున్నాడు కదా అని, మరి పేమెంట్ ఛార్జ్ చేసింది హై పేమెంట్స్ ఉంటాయని తెలుసు అందరికీ, కానీ ఎంత అని ఇతమిత్తంగా తెలీదు. TV5 మూర్తి గారు బ్రహ్మాండంగా చెప్తున్నారు. అయితే మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, ఇటీవల నిన్నే మరి వేణుస్వామి గారు ఆయన 10 మంది భక్తుల్ని తీసుకుని వెళ్ళి పిల్లల సంతానం కలగట్లేదు అనేటటువంటి వాళ్ళు, ఇతర ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి వాళ్ళు కామాఖ్య అమ్మవారి టెంపుల్కి వెళ్ళారు. వెళితే అక్కడ పూజారులకి ఎప్పటి నుంచో ఈయన కామాఖ్యాదేవి గుడి నాదే అన్నట్టు బిల్డప్లు ఇచ్చి మాట్లాడితే మరి అలాగే ఉంటుంది. ఆయన చూసి మరి ఇంకొక ఆయన వచ్చాడు, ఎవరు భార్గవదేవనని, ఆయన చూసి రోహిత్ నందన అని, ఇంకా ప్రతి ఒక్కళ్ళు కామాఖ్య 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 అంటే మొదలెట్టారు. ఇప్పుడు వెళ్ళండి మరి అయితే చూస్తా. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, కామాఖ్య టెంపుల్కి వెళ్ళండి అని చెప్పొచ్చు, తప్పులేదు. అక్కడ పూజారులు వాళ్ళు అది వాళ్ళ గుడి, వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే జీవితాంతం చిన్నప్పుడు చిన్న గుడిగా ఉందండి. ఆ గుడిని వాళ్ళ పూజారులు ఏం చేస్తారు, వాళ్ళ తాతలు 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 ధర్మకర్తలుగా ఉంటారు, వాళ్ళ అర్చకులు ఇంకా వంశపారంపర్య అర్చకులుగా వస్తారు. అది ట్రైబల్ ఏరియాలో ఉన్న గుడి. వాళ్ళు ఊరుకుంటారండి? ఎంత నువ్వు డబ్బులు ఇస్తే మాత్రం ఇక్కడ హై పేమెంట్స్ తీసుకుని వాళ్ళకి 10,000 20,000 ఇస్తారు జనరల్గా. వీళ్ళని చూసి, వేణుస్వామి గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి నెల్లూరు నుంచి నాకు ఓ పంతులు గారు కలిశారు కామాఖ్య వెళ్ళినప్పుడు. అలాగే మిగతా ఏరియాస్ నుంచి పంతులు గారు బ్యాచ్లు బ్యాచ్లు జనాలను తీసుకెళ్తున్నారు. వీళ్ళంతా చదువుకున్నటువంటి వాళ్ళు, మంచి హైఫైగా ఉన్నటువంటి భక్తులు. మరి ఆ బ్యాంకు లోన్లలో ఎగ్గొట్టేయడానికి వీళ్ళు కూడా చాలా గ్రీడీ అనమాట. ఏంటంటే పెద్ద పెద్ద బ్యాంక్రప్ట్స్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళు, ఆదాయం లేదండి, వ్యాపారాలు డౌన్ అయిపోయిందంటే వేణుస్వామి ఏం చేస్తాడండి మీకు? ఏ జ్యోతిష్కుడన్నా ఏం చేస్తాడు? అమ్మవారికి వెళ్ళి మేకల్ని కోళ్ళని బలిచ్చేస్తే ఇచ్చేస్తారా? నేను మొట్టమొదటి నుంచి చెప్తూనే వచ్చాను, ఇలాంటి పూజలు ఉండవు. పంచబలులు అంటే అది అక్కడ ఆ గుళ్ళో ఆచారం లేదు, దాని మీద ఆ గుడి మీద కూడా సుప్రీంకోర్టులో నడుస్తుంది. ఇప్పుడు దీని మీద పోలీస్ కేసు కూడా పెడుతున్నారు, రేపు ఎల్లుండి అందులో క్లియర్గా చెప్తున్నాడు అతను, మేము మొదలము, మేము పోలీస్ కేసు పెడతామని. అఫ్కోర్స్ పోలీస్ కేసులు అవన్నీ పక్కన పడేసేయండి. అయితే ఇక్కడ ఏమవుతుంది, వెళ్ళి హైదరాబాద్లో వెళ్ళి బిజినెస్ చేసుకుంటావా నువ్వు అని చెప్పి క్లియర్గా అడుగుతున్నారు. నేను నా కజిన్స్ ఈ విషయం తెలిసి నేను వచ్చాను అని ఆ పంతులు గారి స్లైడ్ కూడా చూడండి, వీడియోస్లో ఉన్నాయి. కాబట్టి ఇదంతా ఏంటి అంటే అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతారు అని చెప్పాను నేను. ఇప్పుడు అభం శుభం తెలియని మేకని, అభం శుభం తెలియని పావురాయిల్ని మీ ఇష్టమైనా కోసేయడం, వెళ్ళి అక్కడ మీరు దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పుడు లాలో అబెట్మెంట్ అని ఒక సెక్షన్ ఉంది. ఎవరైనా సరే హత్యకి లేదా ఏదైనా నేరానికి ప్రేరేపించడం, అబెట్మెంట్ అంటే ప్రేరేపించడం. మీరు బలులకి ప్రేరేపిస్తున్నారు, మీకు అప్పుడు అది ధర్మానికి విరుద్ధం కాదా అని చెప్తే నీకేం తెలుసు, నీ జ్యోతిషాలు నువ్వు చెప్పుకో, లేకపోతే నీ యొక్క ప్రవచనాలు మీరు చెప్పుకోండి అని చెప్పి దక్షిణాచారంలో వాళ్ళకి మీకు తంత్రశాస్త్రం, తంత్రాలతో మీకు ఎందుకు అని చెప్పి నా పేరు పెట్టి మళ్ళీ భార్గవదేవన అనేటోడు ఏదో కామెంట్ వదిలేడని అన్నాడు. తోలు తీసేస్తా ఒక్కొక్కడిని ఎవరైనా సరే. అది ఎవరో నేను ఇంకా వీడియో చూడలేదు, వేరే వాళ్ళు నాకు మా రైల్వేలో పనిచేస్తున్నటువంటి అతను చెప్పాడు ఎప్పుడో అంట, అది ఎప్పుడో. కాబట్టి మీ మంచి కోసం చెప్తుంటే బుర్ర అర్థం చేసుకోకుండా ఇప్పుడు వెళ్ళండి, ఆ పూజలు రాణిస్తారేమో మీకు. లైఫ్ లాంగ్ బ్యాన్ చేసేసారు. మరి వాళ్ళు చుట్టుముడతారు అంతే. మరి అది అక్కడ ఏంటి ఏం చేస్తారు మీరు? వెళ్ళి పంచబలులు నోరులేని జీవుల్ని బలిచ్చి మీ రక్తాలు కోసేయండి. మరి వేణుస్వామి రక్తం కోసేసి ఇయ్యాల, లేకపోతే ఈ జ్యోతిష్కులు ఎవరైతే కామాఖ్య టెంపుల్ నాది నాది అంటున్నారో వాళ్ళ రక్తం కోసేస్తే బాగుంటుంది. లోపల ఇంకో పుకారు కూడా నడుస్తుంది, అక్కడ లోపలికి వెళ్తే ఒక స్పెషల్ పూజ ఉంటుంది, అక్కడ అమ్మవారికి రక్తం ఇలాగ బ్లేడెట్ కోసేసి వేసేయాలా. ఏంట్రా ఇవన్నీ నాన్సెన్స్ అంతా. TV5 మూర్తి ఒక్కడే హీరో.
ఈ మొత్తం కామాఖ్య టెంపుల్కి ఎపిసోడ్ హీరో వేణుస్వామి కాదు. మీరందరూ వేణుస్వామి టెంపుల్ చెప్తున్నాడు, కామాఖ్య అంటే వేణుస్వామి, వేణుస్వామి అంటే కామాఖ్య అని వీళ్ళంతా కూడా మీరు గ్రీడీ ఫెలోస్ అనమాట. ప్రజలు కొంతవర్గం ఎవరైతే ఆయన్ని సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళారో, పూజలు చేయించుకున్నారో, షార్ట్కట్ మెథడ్స్లో దొంగ మెథడ్స్లో వెళ్ళారో, ఇప్పుడు మంచిగా దోలతీరిందా? ఇంకా కరెక్ట్గా ఇంకా అప్పుడే అమ్మవారి కళ్ళు తెరిచింది. TV5 అంటే కామాఖ్య టెంపుల్, TV5 మూర్తి అంటే కామాఖ్య టెంపుల్, కామాఖ్య టెంపుల్ అంటే TV5 మూర్తి. అతను నిజాయితీగా వెళ్ళమని చెప్పాడు. పాపం వెళ్ళండి. ఆయన ఇప్పుడు కూడా ఆయన ద్వేషం రగల్చట్లేదు. ఆయన ఏమంటున్నారు, ఆయన ఈ అప్రజాస్వామిక విధానాలు ఇవన్నీ, అవిద్య అవైదిక కర్మలు ఇవన్నీ కూడా ఇలాంటివి చేయకూడదు. సెక్స్ ఏమిట్రా నాయన, గుళ్ళో గుళ్ళకెళ్ళమంటూ సెక్స్ ఏంటి? నేను అంత ఓపెన్గా పచ్చిగా చెప్పాను నేను. నాయన ఏంటి చెప్పడము, మంచి దేవతా ఆరాధన చేయాలని పయస్గా పవిత్రమైన మూడుతో వెళ్ళాలి, కానీ సెక్స్ చేసేటటువంటి మూడుతో వెళ్ళు, అక్కడ రూమ్ తీసుకో, అక్కడ లైంగిక కలవండి అని పచ్చిగా ఇంటర్వ్యూలు చెప్తే అసలు ప్రజలు ఎలాగండి బాబు మీరంతా అంగీకరించారు. పాప ఆయన తిడుతున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు వేణుస్వామి గారు చెప్పేటటువంటి విధానాలని, తాంత్రిక విధానాల పేరుతో చెప్పేటటువంటివి అంతా విమర్శించిన వాళ్ళందరికీ కూడా కోటి నమస్కారాలు. అయితే మనకు వేణుస్వామి గారితో మనకేమీ శత్రుత్వం కానీ మిత్రత్వం కానీ లేకపోతే ఈ ఏమీ లేవు. ఎవరైనా సరే ఇక్కడ ఉన్నది ఏంటంటే దక్షిణాచారానికి వామాచారానికి మధ్య దక్షిణాచారం ఎప్పుడు కూడా ఎప్పుడు క్షేమకరం, అది నేను చెప్తూ వచ్చా. కాదు వామాచారం ఇంకొక డెవలప్మెంట్కి వచ్చేసి కౌలాచారం, వీర్యంతో పువ్వుల్ని పెట్టి పూజ చేయాలని రోహితానందన అనేటోడు ప్రత్యక్ష ఇంటర్వ్యూ. భార్గవదేవానికైతే అందరికీ హాఫ్ నాలెడ్జ్, ఏం హాఫ్ నాలెడ్జ్ రా, ఇప్పుడు వెళ్ళు కామాఖ్యకి వెళ్ళు, అందరూ పేర్లు పెట్టి చెప్పడం కాదు, ఇప్పుడు వెళ్ళు కేసులు పెడతారు. అంతేకాదు యానిమల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా దిగుద్ది. యానిమల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చెన్నై నుంచి ఢిల్లీకి, న్యూఢిల్లీకి చేశారు. Government of India statutory body enacted by 19 parliament in 1921 చాప్టర్స్తో సహా చెప్తున్నాను నేను. వాళ్ళు కనుక చేసుకుంటే బలులు ఇచ్చేటటువంటి వాళ్ళని వేసేస్తారు. వాళ్ళేదో అక్కడ చేసుకుంటున్నారు, టెంపుల్ అఫీషియల్ డ్యూటీతో చేసేది కాదు. క్లియర్గా చెప్పారు వేణుస్వామి బయట నుంచి దళారీలను తీసుకొచ్చి చేయిస్తున్నారు తప్ప దేవాలయ పూజారులతో వీళ్ళతో వీళ్ళకి ఏ కనెక్షన్ లేవు. డబ్బులు ఇస్తే ఎవరన్నా చేస్తారు. అదే నేను చెప్తున్నాను. అక్కడ పాండాలు మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను, 3 సంవత్సరాలు నేను చెప్తున్నాను. ఎవడన్నా నా మాట ఏదో వేణుస్వామి ధర్మం ఎప్పుడూ నిలబడుతుంది, వేణుస్వామి ఏదో కరెక్ట్ లాగా, వేణుస్వామి గుడిలాగా నో. ఇప్పుడు మనకి అష్టాదశ శక్తిపీఠాల్లో అదొక గుడి అంతే. ఇప్పుడు మన బెజవాడ కనకదుర్గమ్మ ఎలాగో, శ్రీశైలం ఎలాగో, కామాఖ్య అంతేనాయన. ఎక్కువ కామాఖ్య అమ్మవారు ఏమి ఎక్కువ ఇచ్చేది మీకు, మహిమలు ఇచ్చేది. వాళ్ళు అలా చెప్తున్నారు, హైప్ చేస్తున్నారు అమ్మవారిని. ఇదంతా వాళ్ళ బిజినెస్. నాయన బిజినెస్ చేసుకుంటే చేసుకోండి, కానీ అమ్మవారికి చెడ్డ పేరు తేవద్దు అని చెప్పాం. ఇప్పుడు పూజారులు కూడా అంతా సమైక్యంగా ఐక్యపోయి ఒక ఐక్యత వచ్చేసి అమ్మవారికి నువ్వు చెడ్డ పేరు తెస్తున్నావు అని చెప్పేసి మొత్తం గుమిగూడేసి చుట్టుముట్టేసి ఇదన్నీ అవసరమా వేణుస్వామి గారికి? మరి చక్కగా ఫామ్ హౌస్ ఉంది, మరి హాయిగా ఉండొచ్చు కదరా. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఎక్కువ ఎక్కువ డబ్బులు తీసుకున్న వాళ్ళు గ్యారంటీగా 10 lakhs అలాగా తీసుకున్నారని అంటున్నారు. వాళ్ళు ఎంత బాధపడతారు, అసలు ఎంత అవమానం ఆయనకి, ఒక గురువుగా ఉన్నటువంటి ఆయనకి. కాబట్టి ప్రజలు, ఇది ఆయన తప్పిదమే కాదు, ఆయన సపోర్ట్ చేసినటువంటి ప్రజలు ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉంటారు, అటువంటి వర్గం కూడా ఉంటుంది ఇంకా. కాబట్టి ఈ కామాఖ్య అమ్మవారి టెంపుల్లో అలాంటి ప్రాక్టీసెస్ ఏం జరగవు. నేను కొన్ని వందల సార్లు వెళ్ళాను, చిన్నప్పటి నుంచి కూడా మా గురువులతో వెళ్ళాము. ఎవరిని కూడా మేము కామాఖ్య టెంపుల్కి మా ఎలాంటి బలి పూజలకి ఎవ్వరూ కూడా అసలు రెఫర్ చేయరు. ఈ మధ్యనే మరి ఈయన వచ్చిన తర్వాత రెఫరింగ్. అక్కడ పంతుళ్ళు ఏం చేస్తారు, బియ్యము, స్వయంపాకాలు, కూరగాయలతో, పళ్ళతో, పూలతో పూజ చేస్తారు. మా కళ్ళతో తెలుసు, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మేము. ఆ తర్వాత ఎవరన్నా తెచ్చుకుంటే అక్కడ వీళ్ళ దళారీలను తీసుకొస్తారు కదా, తీసుకొస్తే ఆ దళారీ వస్తాడు, ఒక మేక, చిన్న మేక సైజు ఉంటుంది, అన్నీ పెద్ద మేక అయినా సరే 6,000 రూపాయలు, ఓ పావురం అక్కడ పట్టేసుకుంటారు, అవి కోసేస్తారు. నేను మొన్న నెల్లూరు నుంచి ఒక దంపతులు వచ్చి ఒక పూజారి తీసుకొస్తే ఆయన ఏమన్నాడు, మా వాళ్ళు అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, ఏమండి ఏంటి కోయిస్తున్నారు అంటే ఇక్కడ అలాంటి పూజలే జరుగుతాయి అంటే మీకేం తెలీదు దద్దమ్మలారని మాకు చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఇలాంటి పూజలే ఇప్పుడు చేయించుకోండి అమ్మా, వెళ్ళి కామాఖ్య టెంపుల్కి వెళ్ళండి, కామాఖ్య టెంపుల్కి. ఇప్పుడు ఆ పూజారులు ఏంటి, వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళు రండి అంటారు, అక్కడ బళ్ళు గిల్లు ఇవ్వండి, పంచబళ్ళు ఇవ్వండి అంటారు. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఈ దళారీలు అవసరం లేదు. ఇప్పుడు వేణుస్వామిని ఒక్కనే ఎలిమినేట్ చేశారు, మిగతా ఈ టైప్ ఆఫ్ కేటగిరీ వాళ్ళందరికీ కూడా వీళ్ళ వల్ల మొత్తం హిందూ మతంలో ఉండేటటువంటి పూజారులకు చెడ్డ పేరు, జ్యోతిష్కులకి చెడ్డ పేరు, అందరికీ చెడ్డ పేరు కదా, భక్తులకి చెడ్డ పేరు. ఎవరు కామాఖ్య టెంపుల్ ఎవరిది, అందరిది, అది ఎవరైనా వెళ్ళొచ్చు. మీరు ఇలా చేయడం వల్ల ఏమైంది, అసలు తెలుగు వాళ్ళు వెళ్ళకపోతే ఆ దేవాలయానికి వెళ్ళేవాళ్ళు లేడు. కొంతమంది కూడా అసలు ఈగలు తోలుకుంటూ ఉండేవారు. మన గయా టెంపుల్ ఇవన్నీ పీఠాలు మనకులాగా పొలోమని వెళ్ళిపోరు, శక్తి పీఠాలు ఖాళీగా ఉంటాయి. ద్వాదశ జ్యోతిర్లింగంలో కూడా ఖాళీగా ఉంటాయి. మనం వెళ్ళడం మొదలెట్టిన తర్వాత ఆ టెంపుల్స్కి ఆదాయాలు వచ్చినాయి. ఈ విషయం వాళ్ళకి తెలుసు. అందుకని ఏమంటున్నారు, ఇక్కడ చేయడానికి లక్షలాది రూపాయలు అవసరం లేదు, మామూలుగా మీరు రావచ్చు, నామినల్ ఛార్జ్ ఉంటుంది డబ్బులు, ఆ డబ్బులతో మేమే చేస్తాం. అసలు ఇప్పుడు అది ప్లస్ పాయింట్ అయిపోయింది అక్కడ పూజారులకి. ఇప్పుడు ఏమన్నాడు, భార్గవదేవన హోమాలు చేయిస్తూ అక్కడ వాళ్ళు తీసుకొచ్చి కామాఖ్య నుంచి కామాఖ్య పండితులు మాత్రమే చేయగలరు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా చేతకాని వాళ్ళలాగా ఇండియా పంతుళ్ళు, ఇండియాలో ఉన్న మిగతా పంతుళ్ళు, ఎస్పెషల్లీ ఆంధ్ర తెలంగాణలో ఉన్న పంతుళ్ళు తెలియదని ఇప్పుడు రమ్మను. వాళ్ళు బ్రోకర్లు, బయట ఉన్న బ్రోకర్లు వాళ్ళు, వీళ్ళు ఇచ్చే చిల్లర కోసం వాళ్ళు అలా వచ్చి మేము చేస్తామని అంటారనమాట. వాళ్ళు ఇప్పుడు కామాఖ్య ఒరిజినల్ టెంపుల్ ప్రీస్ట్స్ బయటకు వచ్చి గెంటేశారు వీళ్ళందరినీ. గెంటేసి ఈ ఘనతంతా కూడా మన TV5 మూర్తి గారికే దక్కుతుంది. కాబట్టి ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు అది తెలుసుకోండి. అక్కడ దళారులు ఉంటారు, వాళ్ళు దళారులను ఆశ్రయించొద్దు. ఇప్పుడు ఉజ్జయిని మహాకాళి టెంపుల్లో కూడా భౌమ దేవాలయం, కుజ దేవాలయం ఉంది. 500 రూపాయలు టికెట్ అనుకోండి, వీళ్ళు వెళ్ళిపోతారు పొలమని. వెళ్ళిపోయి ముందు అక్కడ పంతుళ్ళు వచ్చేస్తారు, 6,000 10,000 ముందు ఇక్కడే. అసలు మమ్మల్ని గుడికి వెళ్ళనీరా బాబు టికెట్ తీసుకొని అంటే తీసుకునేవారు.
మనవాళ్ళు కూడా అంతే, నేను తీసుకెళ్ళాను, మహానుభావులు ఉన్నారు నా దగ్గర భక్తులు. వీళ్ళు ఏం చేస్తారంటే ముందు టికెట్ కొనరు, ముందు ఈ బ్రోకర్లకే 10,000 ఏమండి నుంచి ఏం తీసుకుంటామండి 500 టికెట్ ఇక్కడే అనమాట, 6,000 రూపాయలు ఇచ్చేసి. ఇలాంటి భక్తుల వల్ల ఇది వేణుస్వామి తప్పు కాదు, ఇది ఆయన ఓపెన్గా చెప్తూ వచ్చాడు. వీళ్ళందరూ TV5 మూర్తి గారు కూడా వేణుస్వామిని పాపం తప్పు పట్ల, వ్యక్తిగత కక్షలు అస్సలు లేవు ఆయనకి. ఆయన ధర్మంగా అక్కడ జరుగుతున్న ప్రాసెస్ని చూపించారు. కాబట్టి ఇలాంటి చెడపురుగులైనటువంటి భక్తుల వల్లే వస్తుంది ఇది. ఏంటి, అప్పులు ఎగ్గొట్టేద్దాం, లోన్లు చేసేసాం విజయమాలవ్యలాగా, బ్యాంకు లోన్లు ఎగ్గొట్టేయాలా, లక్షల లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టేసాం, కోట్ల రూపాయలు ఎగ్గొట్టేయాలా, షార్ట్ కట్ మెథడ్లో హీరోయిన్లు టాప్ రేంజ్కి వచ్చేయాలా, మా మేకలను అంటే మీరు మీ దానికోసం మేకల్ని పవరాలను బలేసేయచ్చు, పంచమకారాలంట, మద్యం అంట పెట్టండి, ఇప్పుడు బాటిల్స్ పెట్టండి. తర్వాత పంచమకారాలు, మళ్ళీ ఏంటి, మళ్ళీ మైథునమట. నేను చెప్పిన తర్వాత మైథునం అనే ఇది తీసేశారు, లేకపోతే సబ్ టైటిల్స్ మీద ఉండేది, బొక్కలో వేసేస్తా ఒక్కొక్కటి అని చెప్పా. మా మైథునం ప్రక్రియ అప్పుడు అది దొరికారా అంటే ఇదంతా అవసరమా మనకి? తెలుగు వాళ్ళకే చెడ్డ పేరు తెచ్చారు వీళ్ళంతా కూడా. ఒక్క TV5 మూర్తి గారు మాత్రం మీరంతా కూడా ప్రజలంతా కూడా ఆయనకి thanks చెప్పండి చక్కగా. వేణుస్వామి గారికి పాపం ఆయన ఇక్కడి నుంచి అయినా సరే ఆయన కళ్ళు తెరుచుకొని మంచి మార్గంలో ధర్మ మార్గంలో వెళ్ళాలి. గంజి తాగైనా సరే మనము ధర్మ మార్గంలో ఉండాలి, పాండవుల్లాగా ఉండాలి, అంతేగాని కౌరవుల్లాగా అవ్వకూడదు. కర్ణుడు మంచోడే, భీష్ముడు మంచోడే, ద్రోణాచార్యుడు మంచోడే, కృపాచార్యుడు మంచోడే, దుర్యోధనుడు స్నేహం పెట్టి ఏమైపోయాడు, మొత్తం మటాష్ అయిపోయాడు. శ్రీకృష్ణుడు వచ్చి అందరికీ అవకాశం ఇచ్చాడు, ధర్మ మార్గంలోకి రండి నాయన, ధర్మయుద్ధం చేయండి అని. వాళ్ళు రాలేదు, పోయారు, వీళ్ళు గెలిచారు. కాబట్టి ఈ డబ్బు శాశ్వతం కాదు, ఇది అమ్మవారి తొలి వార్నింగ్. ఇక్కడి నుంచి ఉంటాయి చూసుకోండి మరి, ఇక ఒక్కొక్కటే ఉంటాయి. ఎవరెవరైతే పూజలు చేయించుకున్నారో వాళ్ళకే ఉంటాయి. అమ్మవారి ఫిట్టింగ్ పెడుతుంది, అమ్మవారి గురించి మాకు తెలుసు. అమ్మవారితో చాటింగ్లు చేస్తున్నాం, అమ్మవారి పూనకాలు వచ్చేసినాయి, అమ్మవారు మాతో మేము మాట్లాడేస్తున్నాం, అమ్మవారు మా కల్లోకి వచ్చి చెప్పేసింది, నిజంగా వచ్చి చెప్పేసింది అనే బ్యాచ్ వీళ్ళు వేణుస్వామి గారి కంటే ఇంకా దొంగలాళ్ళు. కాకపోతే వేణుస్వామి గారు ఎక్కువ రేట్లలో డబ్బులు తీసుకుంటారు సెలబ్రిటీలాగా. ఇక్కడ మీరంతా చిన్న చిన్న సైజులో దొబ్బేస్తున్నారు. మొత్తం అందరి తాటా తీసేయడం ఖాయం అమ్మవారు. భక్తులకి ముఖ్యంగా ఇంతవరకు వేణుస్వామి గారి దగ్గర పూజలు చేయించుకున్న భక్తులు, కామాఖ్యకి వెళ్ళి బలులు ఇచ్చినటువంటి భక్తులందరూ కూడా మీరందరూ కూడా ప్రాయశ్చిత్తంగా అమ్మవారి క్షమాపణ చెప్పుకోండి. ఆమె సాక్షాత్తు పార్వతి, ఆమె అమ్మ. మరి అందువల్లనే చెడ్డ గురువుని వెంటనే వదిలేయాలని చెప్తుంది శాస్త్రం. చెడ్డ ఫ్రెండ్నే వదిలేయాలట, 1000 రూపాయలు ఇచ్చేసి వదిలేసుకోవాలట, 10 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. కాబట్టి వేణుస్వామి గారు ఆయన మంచి వ్యక్తి, పర్సనల్గా తీసుకోండి, ఇలాంటి విషయాలు తీసుకోకండి. డబ్బులు ఇవ్వకపోతే బెదిరిచ్చేస్తున్నారని చెప్తున్నారు కదా, చచ్చిపోతారని ఇదని అదని ఇలాంటివన్నీ అవసరం ఆయనకి. రాయల్ మ్యాన్ లాగా, రాయల్ కింగ్ లాగా మన వేణుస్వామి మామూలుగా బతకాలని చక్కగా హ్యాపీగా హుందాగా ఆయన ఈ ఈ ఈ వామాచార పద్ధతులు వదిలిపడేసి మొత్తం అందరూ మెచ్చుకుంటారు. ఇదే తిట్టిన వాళ్ళంతా కూడా మళ్ళీ వస్తారు. మేము ఎంతోమందికి సలహాలు ఇచ్చాం, మా సలహాలతో ప్రవచనకారులే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే మారారు.
ట్రస్టులు పెట్టుకున్నారు, వేరే వేరే చేసుకున్నారు. చక్కగా పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు, వాళ్ళు నా ఫ్రెండ్స్ కాబట్టి. అలాగే వేణుస్వామి గారు కూడా, వీళ్ళంతా కూడా పద్ధతుల్లో తేడా వస్తుంది, అధర్మ మార్గం ఇవన్నీ మనకి ఎందుకు? Your hero always Venuswamy, హీరోలాగా బతకండి. ఈ చెత్త జనం రెచ్చగొడతారు, వేణుస్వామిని అంత ఇది లేదు, నా కామాఖ్య పంతులు నీ ముందు ఎంత అసలు వాళ్ళంతా అవసరమా? తెలుగు పంతులు అందరినీ తిట్టిస్తున్నావు, తెలుగు జ్యోతిష్కులు అందరినీ తిట్టిస్తున్నావు నీ వల్ల. జరా సోచో వేణుస్వామి భాయ్, జరా సోచో, ఆలోచించి జాగ్రత్తగా ఇంక నుంచి మనందరం కూడా కామాఖ్యకి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా. అక్కడికి వెళ్ళి అమ్మవారికి పంచబలులు ఇచ్చినా ఇవి ఇచ్చినా ఏం అవసరం లేదు. మన శ్రీశైల భ్రమరాంబిక ఉంది, మన బెజవాడ కనకదుర్గమ్మ ఉంది, అష్టాదశ శక్తిపీఠాలకి మూల శక్తిపీఠం అది, సమష్టి స్వరూపం బెజవాడ దుర్గమ్మను వదిలేసి వాళ్ళు వీళ్ళు ఎప్పుడు పడితే వాళ్ళు ఎక్స్పీరియన్స్ లేకుండా చెప్పేది కామాఖ్య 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 అంటే వెళ్ళిపోతున్నారు, అరుణాచలం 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 అంటే వెళ్ళిపోతున్నారు. ఫ్రీగా ఇచ్చేస్తారా మీకు? ఈ ప్రవచనకారులు మా గురువులే వీళ్ళు చెప్తున్నారు, అరుణాచలం వెళ్ళిపోండి, అరుణాచలం వెళ్ళిపోండి. కాశీ వెళ్ళిపోయారు, జనాలు నింపేశారు. షిరిడి పాడు చేశారు, జనాలు ఫుల్. అరుణాచలం వాళ్ళు తిట్టుకుంటుంది అక్కడ గవర్నమెంట్ మనల్ని, జనాలు తెలుగు వాళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నారని కామాఖ్య మీద పడ్డారు. ఇంకా ఏంటిది గుళ్ళకెళ్ళి తిరగమని ఎవరు చెప్పారు? మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు చెప్పట్లేదు, గురువుకి వెళ్తే ఏమొస్తుంది మీకు? గుళ్ళకెందుకు వెళ్ళడం, ఇంట్లో చేయండి సాధన. నిజంగా కామాఖ్యకి ఇంట్లో చేయండి. చాలా అవమానం ఇది, ఘోరాతి ఘోర అవమానం. ఇలాంటి వాళ్ళకి ఇంకా జరుగుతుంది. ఇంకెళ్ళకండి రా నాయన కామాఖ్య. ఈ బ్యాచ్ అంతా కూడా వెళ్తే అక్కడ ఇంకా చాలా ప్రమాదంలో పడతారు. ముందే చెప్పాను నేను, ఇలా జరుగుతుందని నా పాత వీడియోలు చూసుకోండి కావాల్సితే. 3 years నుంచి చెప్తున్నాను, సేమ్ జరిగింది. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడు కళ్ళు తెరుస్తుంది, అన్యాయాన్ని సహించదు. శుభమస్తు.